శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం 2024 సెప్టెంబర్ ద్వాదశ రాశుల యొక్క ఫలితాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ఈ నెల గ్రహాల యొక్క కదలిక ఎలా ఉంది అంటే, సెప్టెంబర్ నెలలో రవి, బుధుడు, శుక్రగ్రహాలు రాసులు మారడం జరుగుతుంది. రవి కన్యారాశిలోను, బుధుడు సింహరాశిలోను, శుక్రుడు తులారాశిలోను సంచారం ప్రారంభం చేస్తున్నారు. దీని ద్వారా ద్వాదశ రాశులకి ఎలా ఉండబోతుందో ఒక్కొక్క రాశిగా మనం విశ్లేషించుకుందాం. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ఏడవ రాశి అయినటువంటి తులారాశి మిత్రులారా, మీరు చిత్తా నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలకు జన్మించిన మీరు తులారాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ సెప్టెంబర్ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, గత కొన్ని నెలలుగా మానసికంగా, సామాజికంగా, శారీరకంగా క్షోభ అనుభవిస్తున్నటువంటి మీకు కాస్త కాస్త ఉపశమనం అని చెప్పచ్చు ఈ యొక్క తులారాశి వారికి. బుధుడు 10వ ఇంటికి, 5వ ఇంట్లోని శని తిరోగమనంలో, 11వ ఇంట్లో సూర్యుడు, కుజుడి నెల మొత్తం 9వ ఇంట్లో, 12వ ఇంట్లో రాహు మరియు కేతువు, బృహస్పతి 8వ ఇంట్లో గ్రహాలు ఉండడం వల్ల ఫస్ట్ ఉద్యోగులకి తీసుకుంటాం, జీతభత్యాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. వృత్తి వ్యాపార పరంగా రాబడి పెరిగే అవకాశాలు ఉన్నాయి. లీగల్గా కోర్టు వ్యవహారాలు ఏమైనా ఉంటే ఒక కొలిక్కి వచ్చే అవకాశాలు ఉంటాయి. చేతిలో డబ్బులు నిలబడే పరిస్థితి ఏర్పడుతుంది. మధ్యలో వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది. వైద్య ఖర్చులు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. నేను ఇదేదో మిమ్మల్ని బాధ పెట్టాలనో కష్టపెట్టాలనో కాదు, గ్రహాల యొక్క కదలిక ద్వారా జరిగే నేను ఆ గ్రహ లెక్క ద్వారానే చెప్తున్నాను. తులారాశి మిత్రులారా, ఈ నెల కాస్త జాగ్రత్తగా ఉండాలి మీరు, తప్పదు. ఆస్తి వ్యవహారాలు రాజీ మార్గంలో పరిష్కరించుకోండి. వ్యాపారంలో కొన్ని ఆర్థిక సమస్యలు, డెట్స్, మీకు ఇచ్చిన వాళ్ళు ప్రెషర్ ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఆర్థిక లావాదేవీల మధ్యలో చాలా లీగల్ ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉంటాయి, జాగ్రత్త. నిరుద్యోగులకి వెయిట్ చేయండి, మాస ద్వితీయంలో అవకాశాలు వస్తున్నాయి. కుటుంబ జీవితంలో భార్యాభర్తల మధ్య నెల ప్రారంభంలో సఖ్యత లోపం అవుతుంది. ఈ విషయం తెలిసిన తర్వాత కూడా మీరు సఖ్యత లోపం చేసుకోకూడదు, రాజీ ధోరణి అవలంబించండి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరగడానికి మీరు చాలా ప్రయత్నం చేయాలి. ధన ప్రవాహం మాస ద్వితీయంలో గణనీయంగా పెరుగుతుంది. కుటుంబంలో సంతోషం పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది మాస ద్వితీయంలో. శత్రువుల వేధింపు కాస్త నెల మొత్తంలో అధికం ఉంటుందండి, తప్పదు. పరోక్షంగా కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి.
మీ ఖరీదైనటువంటి నగలు, వస్తువులు అవన్నీ కూడా జాగ్రత్తగా ఉంచుకోండి. ఇంట్లో వస్తువులు దొంగలించబడే అవకాశాలు ఉన్నాయి. కార్యాలయంలో ఉద్యోగం చేసే చోట కాస్త అపశృతి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీ మీద నిందలు పడే అవకాశాలు ఉన్నాయి. కొంతమందికి ఉద్యోగం తొలగిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. అలా చెప్పడానికి బాధపడుతున్నాను, కానీ తప్పదు. ప్రయత్నం చేయండి. అక్కడ అలా పోకుండా ఉండడానికి మీరు ఏమేమి మార్గాలు ఉన్నాయో తీసుకోండి. వ్యాపారంలో పురోగతి మాస ద్వితీయంలో ఉంటుంది. మీ యొక్క పోటీదారులు చాలా ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వం నుంచి కూడా మీకు స్ట్రెస్, మీరు ఏదో పర్మిషన్స్ కోసం పెట్టిన లెటర్స్ కానీ లేకపోతే ఇంకోటైనా ఏదైనా ఉంటే కూడా అది కూడా కాస్త జాప్యం అయ్యే అవకాశాలు బాగా ఉన్నాయి. క్రీడాకారులకి సాహసోపేతమైనటువంటి క్రీడలో పాల్గొనేటప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. మానసిక ఒత్తిడి, స్ట్రెస్ పెరుగుతూ ఉండడం వల్ల కొంచెం మైగ్రేన్ లాంటిది మీకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. దినచర్యను మంచి చక్కగా వ్యాయామం లాంటిది చేయండి. ఈ నెల కాస్త ఇబ్బందిగా ఉంది కాబట్టి ఏదైనా తీర్థాటనం, క్షేత్రానికి వెళ్ళి ఇష్టదైవాన్ని ప్రార్థన చేయండి. రాజకీయ నాయకులకి ఇది గడ్డు కాలం, తస్మాత్ జాగ్రత్త. షేర్ మార్కెట్ అస్సలు ముట్టుకోవద్దు. మీడియా రంగం వారికి కూడా మిశ్రమమే. IT రంగంలోనే చాలా మార్పులు జరగబోతున్నాయి. తులారాశిలో ఉన్నటువంటి IT రంగంలో ఉద్యోగస్తులకి ఒకటి మీ ఉద్యోగం వదలడం జరగచ్చు, లేదా ఉన్న ఉద్యోగంలో నుంచి పై పదవికైనా కింది పదవికైనా వెళ్ళొచ్చు, లేదా ఈ ఉద్యోగం మార్పు అయినా జరగవచ్చు. వివాహం కాని వారికి ఇంకొక నెల వెయిట్ చేయండి. సరే, ఈ నెల మంచి రోజులు ఏమైనా ఉన్నాయా అంటే సెప్టెంబర్లో 3వ తారీఖున, 6వ తారీఖున, 9వ తారీఖున, 12వ తారీఖున, 15వ తారీఖున ప్రతి 3 రోజులకి ఒక రోజు బాగుంది. చంద్రాష్టమం సెప్టెంబర్ 22/9/2024 6:09 ఉదయం నుండి 24/9/2024 9:55 ఉదయం వరకు చంద్రాష్టమం ఉంటుంది. చాలా జాగ్రత్త. ఆల్మోస్ట్ ఆల్ ఈ నెల బాగాలేదు, అందులో ఈ 2 రోజులు ఇంకా గట్టిగా బాగాలేదు కాబట్టి జాగ్రత్తగా ఉండి గురువారాల్లో దక్షిణామూర్తి ప్రార్థన చేయండి, గణపతిని ప్రార్థన చేయండి. గం గణపతి మహానుభావ గణపతి అనుగ్రహం చేయండి. ఏకదంత లంబోదర విఘ్న వినాయక. ఎలాగూ సెప్టెంబర్లో చక్కగా వినాయక చవితి వస్తుంది కాబట్టి ఆ వినాయక ఆరాధన చక్కగా చేయండి. ఆ మట్టి గణేశుని ప్రార్థన చేయండి. అన్ని రకాలుగా బాగుంటుంది. ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. మళ్ళీ తులారాశి మిత్రులారా, ఈ నెల జాగ్రత్త, మళ్ళీ చెప్తున్నాను జాగ్రత్త. మీ యొక్క కొంచెం ఈ ఇబ్బందులన్నీ తొలగడానికి ఏం చేయాలంటే మీ యొక్క ఇష్టదైవ ప్రార్థన చేయండి. మీ యొక్క కులదైవం యొక్క దేవాలయంలో వెళ్ళి మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి. ఓవరాల్ గమ్ అంటే చూసారా పెదాలు ఎలా మూసుకున్నది, గమ్ గణపతి అని సైలెంట్గా ఉండడానికి ప్రయత్నం చేయండి. అన్నీ అవే సర్దుకుంటాయి. సైలెంటే ప్రతిదానికి కూడా సమాధానం. అధైర్యపడక్కర్లేదు. రానున్న రోజులన్నీ మీవే. చాలా రోజులు మంచి మంచి రాబోతున్నాయి, మంచి మంచి రోజులు రాబోతున్నాయి. కాస్త ఓపిక పట్టండి. మీ యొక్క సంపూర్ణ జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి జ్యోతిష్ శాస్త్ర నిపుణులను సంప్రదించండి. లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నారా? ఈ కింద కనబడుతున్న నెంబర్కి మీ date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. కాల్ చేయకండి, మేము మీకు రిప్లై ఇస్తాము. కరుంగాళి మాలను ధరించండి. అన్ని రకాలైనటువంటి ఇబ్బందులు తొలగుతుంది. విజయోస్తు. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో 8వ రాశి అయినటువంటి వృశ్చిక రాశి మిత్రులారా, విశాఖ 4వ పాదం, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదములు, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాలకు జన్మించిన మీరు వృశ్చిక రాశిగా పరిగణించబడుతున్నారు. ఈ సెప్టెంబర్ 24 మీకు శుభాశుభ ఫలితాలంటే జాక్పాట్. చూడండి ఎంత బాగుందో. అనేక అనుకూలాలు జరుగుతాయి. వాహనం కొంటారు, ఇల్లు కొంటారు, గృహప్రవేశం చేస్తారు, వివాహం కాని వారికి వివాహం, విద్యార్థులకి యోగం, సంతానం వారికి సంతానం. ఎన్ని యోగాలు ఎలా ఇస్తున్నాడు. సూర్యుడు 10వ ఇంటిని, కుజుడు 8వ ఇంట్లో, 5వ ఇంట్లో రాహు, శుక్రుడు 11వ ఇంట్లో, బృహస్పతి 7వ ఇంట్లో, 4వ ఇంట్లో తిరోగమన శని, అర్ధాష్టమ శనిలో కూడా మీకు మేలు జరుగుతుంది. గణనీయమైనటువంటి విజయాలు ఉన్నాయి మీకు. ఉద్యోగస్తులు మీ పై అధికారుల నుండి మద్దతు, మీకు అవార్డ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి, పదోన్నతి వచ్చే అవకాశాలు ఉన్నాయి, జీతాలు పెంపే అవకాశాలు ఉన్నాయి. సహ ఉద్యోగుల మధ్య మీకు చాలా అద్భుతమైనటువంటి ఇది ఉంటుంది. వ్యాపారాలు లాభంగా జరుగుతుంది. పోటీదారులను కూడా మీరు ప్రతిఘటించి ముందుకు వెళ్తూ ఉంటారు. వాటాదారులు మిమ్మల్ని, మీ పార్ట్నర్స్ ఎప్పుడైనా ఇబ్బంది పెట్టే వాళ్ళని కట్ చేసి మీరు ఓనర్ అయిపోతారు. వ్యాపారాన్ని విస్తరించడం, ఎక్స్పాన్షన్ ఆఫ్ your business, ఎంత బాగుంది కదా వినడానికే. మల్టిపుల్ ప్లేస్లో మీ యొక్క వ్యాపారాన్ని పెట్టే అవకాశాలు బాగా ఉన్నాయి. ధన ప్రవాహం చాలా సంతృప్తినిస్తుంది. విదేశాలకి టూర్గా వెళ్తారని కూడా చెప్పచ్చు. కుటుంబంలో ఉన్న ఒడిదుడుకులన్నీ తొలగిపోతాయి. కుటుంబ అవసరాలు ఒక్కొక్కటి నివర్తిస్తారు. తల్లిదండ్రుల మార్గం నుంచి ఆస్తులు కలిసి వస్తాయి. స్త్రీలు, ఉద్యోగం చేసే స్త్రీలు ఎంటర్ప్రెనర్గా కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వ వ్యవహారాల్లో మీరు పర్మిషన్స్ కోసం పెట్టినవన్నీ కూడా కలిసి వస్తాయి. అడ్డుకున్న వివాహాలన్నీ కూడా తొలగిపోయి చక్కగా వివాహం అవుతుంది. కుటుంబ సమేతంగా దేవాలయాలను దర్శిస్తారు, విదేశాలకు వెళ్తారు. అన్న ఒకటా రెండా మూడా. రాజకీయ నాయకులకైతే యోగం యోగం యోగం. ఆరోగ్యం మాత్రం జాగ్రత్త. ముఖ్యంగా బ్లడ్ ప్రెషర్స్ వాళ్ళకి కొంచెం ఇబ్బంది, రక్త సంబంధిత అవకాశాలు ఇబ్బంది కలుగుతుంది. షేర్ మార్కెట్ చాలా బాగుంది, మీడియా రంగం వారికి బాగుంది, IT రంగం వారికి బాగుంది. అదృష్ట రోజులు 1, 5, 8, 12, 16.
మరి ఇంత బాగుంది కదా, మరి ఇక్కడ కూడా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలనుకుంటే చంద్రాష్టమం 24/9/2024 9:55 ఉదయం నుండి 26/9/2024 5:12 వరకు 2 రోజులు జాగ్రత్త సుమి. వాహనం నడిపేటప్పుడు లేదా ఏ పని చేసినా జాగ్రత్తగా ఉండాలి. పరిహారం ఏముంది? గురువారం నాడు ఆంజనేయ స్వామి వారికి 19 ప్రదక్షిణాలు చేయండి, ఆకు పూజ చేయండి, అన్ని రకాలుగా మేలు జరుగుతుంది. ఎలాగో అర్ధాష్టమ శని ఉంది కాబట్టి శని భగవానుడికి కూడా 19 ప్రదక్షిణాలు చేయండి, తైల దీపం వెలిగించండి. మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి. ఒక్కసారి కరుంగాలి మాల ధరించండి. మా పూర్తి జాతకం తెలుసుకోవాలనుకుంటున్నాం గారు, గురుగారు మీరేమో ఇలా చెప్తారు, గోచార ప్రకారంగా చెప్తున్నాం కదా, మా సంపూర్ణ జాతకం తెలుసుకోవాలనుకున్నామా. మీ యొక్క పేరు, date of birth, time of birth, place of birth అంతా కూడా మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దైవాన్ని ప్రార్థన చేయండి. జాతకం, జ్యోతిష్యం పడుతున్న వర్షానికి గొడుగు మాత్రమే కానీ జ్యోతిష్యం జీవితం కాదు. విజయోస్తు.